శ్రీ గురుభ్యో నమః. పరమ గురుభ్యో నమః.
దేవం నారాయణం
దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం.
పరిపూర్ణం గురుంశ్చాన్
పరిపూర్ణం గురుంచాన్ గీతార్థం వక్ష్యామి లేశతః. పరిపూర్ణం గురుంచాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
సమస్తగుణ సంపూర్ణం.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం. సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే. నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
ఆపాదమౌళిపర్యంతం గురూణామకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నా ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నా ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథ.
40వ శ్లోకం.
అవును సార్. యథాక్రమం.
యథాక్రమంతు దేవానాం.
యథాక్రమంతు దేవానాం. యథాక్రమంతు దేవానాం.
విదేవ చ.
తారతమ్య విదేవ చ. తారతమ్య విదేవ చ.
ఏష భాగవతో ముఖ్యః.
ఏష భాగవతో ముఖ్యః. ఏష భాగవతో ముఖ్యః.
ఆదిషు విశేషతః.
త్రేతాదిషు విశేషతః. త్రేతాదిషు విశేషతః.
ఏష ధర్మోతి ఫలదో.
ఏష ధర్మోతి ఫలదో. ఏష ధర్మోతి ఫలదో.
విశేషేణ పునః కలౌ.
విశేషేణ పునః కలౌ. విశేషేణ పునః కలౌ.
ఏవం భాగవతో.
ఏవం భాగవతో యస్తు. ఏవం భాగవతో యస్తు.
ఏవ హి విముచ్యతే.
స ఏవ హి ముచ్యతే. స ఏవ హి విముచ్యతే.
నాకేం చెప్పారు, ఈ భగవద్ ధర్మము ఇటువంటి ధర్మాన్ని ప్రారంభించాలి అని అనుకున్నప్పటికీ కూడా అది నిష్ఫలం కాదు. సోచితమైనటువంటి స్వవిహితమైన ధర్మాన్ని చేయడం, విష్ణు పూజ కాకుండా ఏ పని ఉండదు, అన్ని పనులు కూడా విష్ణు పూజనే అనే ఒక భావనతో చేయడం అత్యుత్తమమైన భాగవత ధర్మం, ఇదే నివృత్త ధర్మం. ఈ విధంగా చెప్పి ఇంకా ఏం చెప్పారు, వేరే వాళ్లకు ఆ భగవంతుని యొక్క పూజ అనే అనుసంధానం లేకుండా ఏ పని చేసినా కూడా అది పుణ్యాన్ని ఇవ్వదు చెప్పారు. తర్వాత జానీయా తదధీనం చ తత్సర్వం తత్ సర్వం తత్తత్వవిత్ సదా, సమస్తము కూడా భగవంతుని యొక్క అధీనము అని తెలుసుకోవాలి అని చెప్పారు. తర్వాత యథాక్రమంతు దేవానాం తారతమ్య విదేవచ, యథాక్రమం అంటే ఆ క్రమాన్ని అనుసరించి దేవతల యొక్క తారతమ్యాన్ని తెలుసుకోవడం. భగవంతుడు నారాయణుడు సర్వోత్తముడు అనేది ఒకటి, మిగిలిన దేవతల్లో కూడా అక్కడ కూడా తారతమ్యం ఉన్నది, తారతమ్యం లేకుండా ఎక్కడా లేదు. కనుక శాస్త్రోక్త రీతిలో యథాక్రమం అంటే శాస్త్రోక్త రీతి యందు ఇతర దేవతల యొక్క తారతమ్యాన్ని కూడా తెలుసుకొని ఉండాలి. తారతమ్యవిత్ అంటే తారతమ్యాన్ని తెలుసుకోవాలి. దేవతల యొక్క శాస్త్రోక్తమైన తారతమ్యాన్ని కూడా తెలుసుకొని ఉండాలి. ఏష భాగవతో ముఖ్య, ఇదే భాగవత ధర్మం, ముఖ్యమైనటువంటి భాగవత ధర్మం. త్రేతాదిషు విశేషతః, త్రేతాది యుగములలో ఈ ధర్మాన్నే ముఖ్యంగా విశేషంగా అందరూ పాలించేవాళ్ళు. ఏష ధర్మ అతి ఫలదః, ఈ ధర్మమే అత్యంత ఫలప్రదమైనటువంటి ధర్మం. విశేషేణ పునః కలౌ, ఇటువంటి ఈ కలియుగంలో కూడా ఇటువంటి ధర్మమే అనుష్ఠానం చేసినప్పుడు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఏవం భాగవతో యస్తు స ఏవ హి విముచ్యతే. ఈ భాగవతాన్ని ఏవం భాగవతః యస్తు, ఇటువంటి భాగవత ధర్మాన్ని యహ ఎవరైతే అనుసరిస్తాడో అతడే విముచ్యతే, మోక్షాన్ని పొందుతారు, ముక్తిని పొందుతారు. కనుక భగవంతుని యొక్క సర్వోత్తమ తత్వము సమస్త దేవతల యొక్క తారతమ్య క్రమమైన ఆ విశేషాన్ని ఎవరైతే తెలుసుకొని విశేషంగా భాగవత ధర్మాన్ని కలియుగంలో కూడా అనుసరిస్తారో వారు మోక్షాన్ని పొందుతారు అనే విషయాన్ని చెప్పారు. ఇంకా అనేక విషయాలను చెబుతూ ఉన్నారు. తాత్పర్యంలో చూడండి. త్రైవిద్యస్త్వపరో ధర్మో
త్రైవిద్యస్త్వపరో ధర్మో త్రైవిద్యస్త్వపరో ధర్మో
నానాదైవత పూజనం
నానాదైవత పూజనం నానాదైవత పూజనం
తత్రాపి విష్ణుః జ్ఞానః
తత్రాపి విష్ణు జ్ఞాతవ్యః. తత్రాపి విష్ణు జ్ఞాతవ్యః.
సర్వేభ్యోభ్యధికో గుణైః.
సర్వేభ్యోభ్యధికో గుణైః. సర్వేభ్యోభ్యధికో గుణైః.
సమర్పయతి యజ్ఞాద్యం.
సమర్పయతి యజ్ఞాద్యం. సమర్పయతి యజ్ఞాద్యం.
అంతతస్త్వేవ విష్ణవే.
అంతతస్త్వేవ విష్ణవే. అంతతస్తైవ విష్ణవే.
త్రైవిద్యధర్మా పురుషః.
త్రైవిద్యధర్మా పురుషః. త్రైవిద్యధర్మా పురుషః.
స్వర్గం భుక్త్వా నివర్తతే.
స్వర్గం భుక్త్వా నివర్తతే. స్వర్గం భుక్త్వా నివర్తతే.
అంటున్నారు. మరొకటి త్రైవిద్య ధర్మము అని మరొక ధర్మము అని చెప్తూ ఉన్నారు. త్రైవిద్య ధర్మం అనేది కూడా ఒక ధర్మం. ఏమిటది? త్రైవిద్యస్తు అపరో ధర్మ. త్రైవిద్యము అని పిలువబడే అపరహ ధర్మ మరి ఒక ధర్మం. ఆ ధర్మాన్ని అనుసరించే వాళ్ళు ఎటువంటి వారు? ఎటువంటి వారిని త్రైవిద్యులు అని పిలుస్తారు? అంటే నానా దైవత పూజనం, వేరే దేవతలందరినీ పూజిస్తూ ఉంటారు. ఆ త్రైవిద్యులు అనేక మంది దేవతలను పూజిస్తారు. తత్రాపి అక్కడ కూడా విష్ణు జ్ఞాతవ్య సర్వేభ్య అభ్యధిక గుణైః. ఇక్కడ కూడా అన్ని గుణములలో ఆ విష్ణువు భగవంతుడు చాలా గొప్పవాడు, అనేక గుణములతో కూడినవాడు అని తెలుసుకుంటారు. చివరికి సమర్పయతి యజ్ఞాద్యం అంతతస్త్వే యజ్ఞాద్యం అంటే తాము చేసేటటువంటి యజ్ఞాదులన్నింటినీ అంతతః వరకు అవే ఏవ సమర్పయతి, విష్ణువుకే సమర్పిస్తారు. కాకపోతే చేసే ప్రతి ఏ విధంగా సర్వాంతర్యామి భగవంతుడు అతడే అందరి అందుండి చేస్తూ ఉన్నాడు అని ఆది మధ్య అంత్యము ప్రతి చోట కూడా ఈ విషయం ఎల్లప్పుడూ మనసులో ఉండాలి. కానీ త్రైవిద్యులకు ఇది అంతగా ఉండదు. చేస్తారు, భగవంతుడు పెద్దవాడే నిజమే, లేదని కాదు, అందరి దేవతల కంటే ఉత్తముడే, అతనికి మనం సమర్పించాలి. ఎలా అందరికంటే ప్రైమ్ మినిస్టర్ గొప్పవాడు అంతే, అలాగే విష్ణువు గొప్పవాడు అనే ధర్మం అంతే అనే భావన ఉంటుంది. చివరకు యజ్ఞాదులన్నీ చేసి భగవంతుడు సమర్పిస్తారు. కానీ ఈ ఏకాంత భక్తుల వలె ప్రతి ఒక్క కర్మను సమర్పించరు. సర్వోత్తముడు అనంత గుణపూర్ణుడు అనే భావన ఉండదు. మిగిలిన దేవతలను కూడా అలాగే పూజిస్తారు. విష్ణువును అలాగే వారికంటే గొప్పవాడంతే అని పూజిస్తారు. చివరకు ఒక్కసారి కృష్ణార్పణ అస్తు అంటాడు అంతే. కానీ నిజమైన భాగవత ధర్మం ఏం చెప్తుంది? మొదటి నుంచి చివరి దాకా ఆదౌ అంతేచ మధ్యేచ, మొదట మధ్యలో చివరిలో ప్రతి ఒక్క చోట కూడా విష్ణు స్మరణ పూర్వకంగానే సమస్త కర్మలు చేయాలి. ఏదో చివరికి చేసి అంతా అయిన తర్వాత చివరికి ఒక్కసారి కృష్ణార్పణమస్తు సరిపోతుంది అని కాదు. ఆది మధ్యాంతమునందు ఎడతెగక ఆ విష్ణువు యొక్క స్మరణ ఉండాలి, అతని స్తోత్రము ఉండాలి, ఆ భావనతోనే చేయాలి. కానీ అంత భావన ఈ త్రైవిద్యులు చేయరన్నమాట. అటువంటి ధర్మాన్ని త్రైవిద్య ధర్మము అంటారు. అటువంటి వారు వారికి గతి ఏమవుతుంది అంటే త్రైవిద్య ధర్మ పురుష స్వర్గం భుక్త్వా నివర్తతే. ఆ త్రైవిద్య ధర్మాన్ని ఆచరించినటువంటి పురుషుడు వ్యక్తి స్వర్గం భుక్త్వా నివర్తతే, స్వర్గాన్ని అనుభవించి, భుక్త్వా అంటే అనుభవించి, నివర్తతే మళ్ళీ వాపసు వస్తాడనమాట. అంటే మోక్షానికి వెళ్ళడు. చేసినది మంచి పనే, అందుకే మంచి పనికి స్వర్గం అయితే లభిస్తుంది. స్వర్గాన్ని అనుభవిస్తాడు, ఎంతకాలం అనుభవించాలో పుణ్యం ఖర్చు అయ్యేంత వరకు ఉంటాడు, తిరిగి మళ్ళా వస్తాడు. స్వర్గం భుక్త్వా నివర్తతే. ఇంకా దాని గురించి చెప్తున్నా చూడండి. పునః కుర్యాత్ పునః స్వర్గం.
పునః కుర్యాత్ పునః స్వర్గం. పునః కుర్యాత్ పునః స్వర్గం.
యావద్ధరేర్వశే.
యాతి యావద్ధరేర్వశే. యాతి యావద్ధరేర్వశే.
సర్వాన్ దేవాన్ ప్రవిజ్ఞైవ.
సర్వాన్ దేవాన్ ప్రవిజ్ఞాయ. సర్వాన్ దేవాన్ ప్రవిజ్ఞాయ.
కర్మైవ సదా భవేత్.
తత్కర్మైవ సదా భవేత్. తత్కర్మైవ సదా భవేత్.
సమ్యక్ తత్వా పరిజ్ఞానాత్.
సమ్యక్ తత్వా పరిజ్ఞానాత్. సమ్యక్ తత్వా పరిజ్ఞానాత్.
అన్యకర్మ కృతేరపి.
అన్యకర్మ కృతేరపి. అన్యకర్మ కృతేరపి.
స్వర్గాది ప్రార్థనా చైవ.
స్వర్గాది ప్రార్థనా చైవ. స్వర్గాది ప్రార్థనా చైవ.
రాగాది
రాగాదేచ్ఛా పరిచయాత్. రాగాదేచ్ఛా పరీక్షయాత్.
సదా విష్ణోరస్మరణాత్.
సదా విష్ణోరస్మరణాత్. సదా విష్ణోరస్మరణాత్.
త్రైవిద్యో నాప్నుయాత్ పరం.
త్రైవిద్యో నాప్నుయాత్ పరం. త్రైవిద్యో నాప్నుయాత్ పరం.
ముచ్యతే విష్ణౌ.
క్రమేణ ముచ్యతే విష్ణౌ. క్రమేణ ముచ్యతే విష్ణౌ.
కర్మాణ్యంతే సమర్పయన్.
కర్మాణ్యంతే సమర్పయన్. కర్మాణ్యంతే సమర్పయన్.
సర్వాణి నియమాత్.
యది సర్వాణి నియమాత్. యది సర్వాణి నియమాత్.
జన్మభిః బహుభిః శుభైః.
జన్మభిః బహుభిః శుభైః. జన్మభిః బహుభిః శుభైః.
అంటే వారు ఈ విధంగా స్వర్గాన్ని అనుభవించి తిరిగి వస్తారు. పునః కుర్యాత్ పునః స్వర్గం యాతి. పునః కుర్యాత్ తిరిగి వస్తాడు, మళ్ళీ అదే ధర్మాన్ని అనుసరిస్తాడు, మళ్ళీ స్వర్గానికి వెళతాడు. పునః కుర్యాత్ పునః స్వర్గం యాతి. ఎంతవరకు? యావత్ హరేర్వశే సర్వాన్ దేవాన్ ప్రవిజ్ఞాయ తత్ కర్మైవ సదా భవేత్. ఎంతవరకు ఇలా జరుగుతుంది అంటే ఎంతవరకైతే అతడు యావత్ ఎంతవరకైతే హరేర్వశే ఆ శ్రీహరి యొక్క వశములోనే సర్వాన్ దేవాన్ ప్రవిజ్ఞాయ సమస్త దేవతలు కూడా ఉన్నారు అని తెలుసుకుంటాడు. తెలుసుకొని తత్కర్మైవ సదా భవేత్, ఆ భగవంతుని యొక్క ప్రీతి కొరకే సమస్త కర్మలను ఆచరిస్తాడు. అంతవరకు ఇతడు ఇదే విధంగా స్వర్గానికి వెళ్ళడం రావడం, మళ్ళీ స్వర్గానికి వెళ్ళడం రావడం ఇదే జరుగుతుంటుంది. కానీ మోక్షానికి వెళ్ళడు. ఒక మోక్షానికి వెళ్ళడానికి భగవంతుని యొక్క సర్వోత్తమ తత్వము, ఇతర దేవతలందరూ భగవంతుని వశంలో ఉన్నారు అనే ఒక జ్ఞానము, సమస్త కర్మలను ప్రతి నిమిషంలో భగవంతుని సమర్పించడము, ఇవన్నీ కారణమవుతాయి మోక్షానికి. అలా ఆచరించకపోతే ఆ మంచి పనికి స్వర్గం లభిస్తుంది కానీ మోక్షం లభించదు. ఎందుకు ఈ విధంగా మోక్షం లభించదు అంటే సమ్యక్తత్వ అపరిజ్ఞాన, దానికి కారణాలు చెప్తున్నారు. ఒకటో కారణం సమ్యక్తత్వ అపరిజ్ఞానాత్, ఇది ఒకటో కారణం. అంటే సమ్యక్తత్వం అంటే నిజమైనటువంటి తత్వాన్ని అపరిజ్ఞానాత్ తెలుసుకోకపోవడం వల్ల, భగవంతుని గురించిన నిజమైన తత్వాన్ని తెలుసుకోకపోవడం వల్ల ఇది ఒక కారణం. రెండవది అన్యకర్మ కృతేరపి, అంటే వేరే కర్మలను కూడా, అంటే వేరే దేవతల గురించి వారిని ఉద్దేశించి కర్మాదులను చేయడం వల్ల, ఇది రెండవ కారణం. తర్వాత స్వర్గాది ప్రార్థనాచైవ, ఇప్పుడు కర్మ చేసి భగవంతుడి ప్రీతులు గాని అనే ఒక ఉద్దేశం మాత్రం వాళ్ళకు ఉండదు. నాకు స్వర్గాదులు లభించాలి అనే ఉద్దేశంతో కర్మ చేస్తారు, అందుకే స్వర్గం లభిస్తుంది. ఆ విధంగా మోక్షం లభించకపోవడానికి ఇవన్నీ కారణాలు. అంతేకాకుండా రాగాదేశ్చ అపరిక్షయాత్, ఇంకా రాగద్వేషాదులు వీళ్లకు పూర్ణంగా పరిక్షయం కాలేదు, అంటే నాశనం కాలేదు. ఇంకా రాగద్వేషాదులు, అసూయ మొదలైనటువంటివి ఉంటాయి. ఇంకా ఇవన్నీ కారణాల వల్ల ఇంకా సదా విష్ణోహో అస్మరణాత్, ఎల్లప్పుడూ భగవంతుని యొక్క స్మరణం లేకపోవడం వల్ల, దీనివల్ల త్రైవిద్యో నాప్నుయాత్ పరం, ఈ త్రైవిద్యుడు పరం అంటే శ్రేష్టమైన మోక్షాన్ని నా ఆప్నుయాత్ అంటే పొందడు. ఇతడు కూడా పొందుతాడు. ఎప్పుడు? క్రమేణ ముచ్యతే, క్రమంగా ఇతడు ముక్తుడవుతాడు. ఎప్పుడు? విష్ణువు కర్మాణి అంతే సమర్పయన్ యది సర్వాణి నియమాత్ జన్మభిః బహుభిః శుభైః. ఇతడు కూడా అనేక శుభజన్మలలో, జన్మభిః బహుభిః శుభైః, అనేక శుభజన్మలలో తాను చేసేటువంటి సమస్త కర్మలను నియమేన అంటే కంపల్సరీ తప్పకుండా ఆ భగవంతునికి కర్మాంత్యమునందు సమర్పిస్తూ ఉంటే ఇతడు కూడా క్రమంగా మోక్షాన్ని పొందుతాడు. ఇంకా భగవంతునికి సమర్పించాలి. ఇది గొప్ప భాగవత ధర్మం. ఇదే భాగవతంలో ఏకాదశ స్కందంలో భాగవత ధర్మాల గురించి చెబుతూ మొట్టమొదటి భాగవత ధర్మం ఏమిటయ్యా అంటే భగవంతునికి కర్మలను సమర్పించడం ఒక గొప్ప భాగవత ధర్మం అని మొట్టమొదటిగా చెబుతారు. కనుక భగవంతునికే కర్మలన్నింటినీ సమర్పించాలి. ఏ పూజ చేసినా, వినాయక పూజ చేసినా, గౌరీ పూజ చేసినా, సూర్యుని ఆరాధించినా, ఎవరిని ఆరాధించినా భగవంతుడు సర్వోత్తముడు అనే జ్ఞానము తప్పనిసరి. ఆ ఇతర దేవతలందరిలో నిలబడి ఫలితాన్ని ఇచ్చేవాడు స్వతంత్రంగా ఆ శ్రీహరి అనేటటువంటి జ్ఞానము, కర్మలన్నింటినీ ఆ భగవంతునికి సమర్పించడం అనేది మూడవది. ఈ పనులు చేస్తేనే అది మోక్షానికి కారణమవుతుంది. లేకపోతే కేవలం స్వర్గానికి మాత్రమే ఈ కర్మలు కారణమవుతాయి. కనుక ఎంతవరకు ఈ విధమైన భాగవత ధర్మాన్ని ఆచరించరో అంతవరకు వారికి మోక్షం ఉండదు. ఆ పనులు ఎప్పుడైతే చేస్తాడో వాడు మోక్షాన్ని పొందగలడు అనే విషయాన్ని చెబుతూ ఉన్నారు.
ఇది కూడా ఆగ్నేయ పురాణంలోదేనండి.
అన్నారు.
ఆగ్నేయ పురాణం వాక్యమేనా ఇవంతాను? ఆగ్నేయ పురాణం
అన్నారు. ఇవన్నీ వేరు వేరు పురాణాల నుండి ఇచ్చారు. ఆగ్నేయం ఒకటే కాదు, స్కాందము, గారుడము మొదలైన అన్ని కలిపి ఇచ్చారు.
దీంట్లో ఏదైనా సంశయం ఉంటే అడగచ్చు.
త్రేతాయుగం గురించి ప్రత్యేకంగా ఉల్లేఖించారు కదా బాబా, ఏమైనా విశేషం ఉందా అక్కడ మిగతా యుగాల గురించి చెప్పకుండా? అంటే దానికి ముందు కృతయుగం ఉంది.
త్రేతాదియుగాల్లో ధర్మము ఎక్కువ ఉంటుంది కదా నాలుగు పాదాల్లో, కనుక అప్పుడు వాళ్ళు ఆచరించే ధర్మాన్ని మనం ప్రమాణంగా పెట్టుకుంటాం కదా సాధారణంగా. ఏదైనా మనకు ఆదర్శం ఎవరు అని అంటే కృతాదియుగాల్లో, కృతత్రేతాదియుగాల్లో సాధారణంగా అప్పుడు ధర్మము ఎక్కువ నడుస్తుంది కనుక అప్పుడు ఏ ధర్మాన్ని ఆచరించేవారో అదే నిజమైన ధర్మము అనే ఒక ప్రమాణము కనుక ఇక్కడ వాళ్ళను ఆదర్శంగా పెట్టుకోవడానికి చెబుతున్నారు అనమాట. అంటే ఇప్పుడు మన పని చూడబా, ఒక పని, ఈ పనిని పెద్దవాళ్ళు కూడా ఆచరించారు కనుక ఇది ప్రమాణము అని మనం చెప్తాం కదా. ఏ ఇది పెద్దవాళ్ళు ఆచరించారు, ఏ పాతకాలంలో ఇట్లా ఆచరించేవాళ్ళు అని మనం చెప్పుకుంటాం. ఏదైనా ఒక విషయాన్ని ప్రమాణంగా చూపించాలంటే మనం చేసే పని సరి అని సమర్థించుకోవడానికి మనం ఏమంటాము, ఏ పాతకాలంలో ఇట్లా చేసేవాళ్ళు, మా పెద్దవాళ్ళు ఇలా చేసేవాళ్ళు అని మనం చెప్తాం. ఆ విధంగా సాధారణంగా కలియుగంలో ఏమిటి, ధర్మం తక్కువైపోయి ఉంటుంది. త్రేతాయుగంలో ధర్మము ఎక్కువ ఉంది. ఆ ఎక్కువగా ధర్మం ఉండే సమయంలో జనాలు ఎటువంటి ధర్మాన్ని ఆచరించేవారు, అది మనం ప్రమాణంగా తీసుకుంటాం. కనుక అనేక ప్రమాణాలను చెబుతూ ఆ పాత వాళ్ళు, పెద్దవాళ్ళు వెనకటి కాలంలో కూడా దీన్ని ఆచరించేవారు అని చెప్పడం వల్ల దీనికి సపోర్టివ్ గా ఇచ్చినట్లు అవుతుంది అనమాట. ఆ ఉద్దేశంతో ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఇది త్రేతాయుగాల్లో ఇదే ప్రధానమైన ధర్మము అంటే అర్థం ఏంటి, ఇదే నిజమైన ధర్మము, దీన్ని ఆచరించాలి అనే చెప్పే ఉద్దేశం.
అక్కడ మరి కృతాది అని చెప్పలేదు కదా బాబు, అంటే దానికంటే ఎక్కువ ఇంకా ధర్మం ఉన్నప్పుడు
జరుగుతుంది, అక్కడ సంశయం లేదు కనుక త్రేతాదిషు అని కూడా చెబుతూ ఉన్నారు. ఆ త్రేత ఆది శబ్దంలో వెనక ముందు తీసుకోవాలి అని అర్థం. అంటే బాగా ధర్మం తక్కువైనప్పటికీ ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నారు అని చెప్పడానికి.
ముఖ్యంగా ఈ కలియుగంలో ధర్మం బాగా నశిస్తుంది. అందుకని విష్ణు సర్వోత్తమత్వాన్ని తెలవడానికి బ్రహ్మసూత్రాల్లో కూడా చెప్పేది అదే, అందుకనే వచ్చాయి అంతేనని అనుకోవాలి.
అదే అంటే చెప్పింది ఆ యుగాలను ఎందుకు ప్రమాణంగా ఇచ్చారు అనే ప్రశ్నకు ఇది కారణం. అంటే ఆ వెనక
అంటే నా ప్రశ్న అంటే అంతకంటే ఎక్కువ ధర్మం ఉన్న కృతయుగాన్ని అక్కడ ఉల్లేఖించకుండా కొంచెం తక్కువ
శబ్దంలో ఉంది. ఇదే చెప్పాను కదా, నాలుగు పదాల ధర్మం ఉంది కనుక దాన్ని ఎక్కువ తీసుకోలేదు, ఎలాగో అక్కడ ఆచరిస్తారు అని. తక్కువైంది కనుక అక్కడ వేరే ధర్మం ఏమైనా ఆచరించారా అంటే లేదు, అక్కడ కూడా ఇదే ధర్మాన్ని ఆచరించారు అని చెప్పే ఉద్దేశంతో త్రేతాది అని చెప్పారు.
సరే, నమస్కారం.
హరే రమ. అంటే భూషణానండి. కృష్ణార్పణమస్తు.
హరే.
నమస్కారం.